Hello, welcome back to our channel. నేను మీ లక్ష్మీ శ్రీనివాస్. ఈరోజు అయితే మంచి మంచి శారీ కలెక్షన్తో మీ ముందుకు వచ్చానండి. ఈ శారీ చూడండి, ఎల్లోలో షేడెడ్ ఎల్లో వచ్చింది. దీని పింక్ కాంబినేషన్ వచ్చింది. బార్డర్ పెద్ద బార్డర్ కానీ సెల్ఫ్ వచ్చింది. చాలా బాగుంది. క్లాత్ అయితే సాఫ్ట్గా ఉంది. లావు ఉన్న వాళ్ళు కూడా ఈజీగా క్యారీ చేయొచ్చు దీన్ని. ఎంత లావు ఉన్న కూడా షేప్ అయితే బాగుంటుంది. ఇట్లా లేసినట్టు కాకుండా సాఫ్ట్ ఉంది. చాలా బాగుంది క్లాత్ అయితే. దీంట్లో వచ్చేసి పింక్ బ్లౌజ్ వచ్చింది. శారీ చూడండి, సేమ్ ఈ శారీ మనకి ఏంటంటే ఇది క్యాప్చర్ చేసేది మన సెల్ ఫోన్లో కాదు, కెమెరాలో తీస్తున్నాం కాబట్టి అందరూ ఏమంటున్నారంటే ఆన్లైన్లో తీసుకుంటే కలర్ తేడా వస్తుంది అన్నారు. ఇది సేమ్ మనకి వీడియోలో ఎలా ఉందో బయట కూడా సేమ్ అలానే కలర్ ఉంటుంది. ఇది ఎందుకంటే కెమెరాలో క్యాప్చర్ చేసినాం, సేమ్ ఒరిజినల్ కలర్ ఉంటుంది. చాలా సాఫ్ట్ ఉంది చూడండి ఎంత బాగుందో. దీనికైతే మనం ఈ బ్లౌజ్ ఇప్పుడు కంప్యూటర్ మీద ఉంది చూసారా, ఆ బ్లౌజ్ pairup చేస్తున్నాం. సేమ్ సెల్ఫ్ ఒకటే కలర్ వర్క్తోనే పింక్ దాని మీద వర్క్ చేస్తున్నాం. మల్టిపుల్ కూడా ఉపయోగించుకోవచ్చు అనేసి బోట్ నెక్ చూడండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి మనకి 1350 వితౌట్ బ్లౌజ్. మళ్ళీ గుర్తుంచుకోండి, without blouse only saree cost వచ్చేసి 1350, 1350 రూపాయలు. కావాలంటే ఎవరైనా స్క్రీన్ షాట్ తీసుకోండి. కలర్ అయితే సూపర్గా ఉంది, అసలు ఎవరికైనా సెట్ అవుతుంది. చాలా బాగుంది. షేడ్లో ఎల్లో షేడ్ అనమాట, రెండు కలర్లు కలిసినట్టు ఉంది. బార్డర్ సెల్ఫ్ కానీ పెద్దది వచ్చింది, చాలా బాగుంది. క్లాత్ కూడా సూపర్గా ఉంది. ఎంత కొంచెం లావు ఉన్న వాళ్ళు కూడా షేప్ బాగుంటుంది ఇది. దానికైతే మేము డిజైన్ చేసే బ్లౌజ్ ఇది. బ్లౌజ్ అనేది మీ చాయిస్ అనమాట. బ్లౌజ్ అనేది వేరే రేటు, శారీ రేటు వరకు మాత్రమే చెప్తున్నా నేను. ఇది వచ్చేసి నెక్స్ట్ ఎల్లో అండ్ బ్లూ కాంబినేషన్లో శారీ సూపర్గా ఉంది. సాఫ్ట్ సిల్క్. అసలు ఎవరైనా అన్ని పెద్ద బార్డర్లు కాదు చిన్న బార్డర్లు అయితే బాగుంటాయి అంటున్న వాళ్ళకి సేమ్ వీడియోలో ఏ కలర్ ఉందో బయట కూడా సేమ్ అదే కలర్ ఉంది. ఎందుకంటే దీన్ని కలర్ షేడ్ అవ్వద్దని నేను వీడియోని కెమెరాతో క్యాప్చర్ చేస్తున్నా, సెల్ ఫోన్లో రాకుండా. సేమ్ అలానే ఉంది, సూపర్గా ఉంది. దీని కాస్ట్ వచ్చేసి మనకి ఓన్లీ బ్లౌజ్ రాదు, శారీ కాస్ట్ వచ్చేసి ఈ శారీకి అయితే ఈ బ్లౌజ్ డిజైన్ చేసి ఇట్లా పీటర్ కాలర్ ఇచ్చేసి పళ్ళులో క్లాత్ తీసుకొని వేరే పట్టు క్లాత్ తీసుకొని హ్యాండ్ మొత్తం ఇలా కట్ వర్క్ ఇచ్చాము. ఇది కస్టమర్ ఆర్డర్ చేశారు. ఇలాంటి శారీ, ఈ sarees ఇంకా అవైలబుల్ ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. దీనికైతే బ్లౌజ్ మేము ఇలా డిజైన్ చేసాము. బ్యాక్ అట్లా ఐనెట్ ఇచ్చేసి డ్రాప్ ఇచ్చి కట్ వర్క్ ఇచ్చాము. చాలా సూపర్గా ఉంది చూడండి ఒకసారి. ఫ్రంట్ అయితే ఫ్రంట్ స్టార్ట్ ఇచ్చేసి ఫీడింగ్ కోసం అనేసి ఫ్రంట్ ఓపెన్ అలా ఇచ్చాము.
ఎల్లో కలర్కి బార్డర్లో పళ్ళులో వచ్చిందనమాట ఈ కలరు. పళ్ళులో క్లాత్ తీసుకొని మనం ఇలా డిజైన్ చేసాము. శారీ కలర్ అయితే సూపర్గా ఉంది అసలు, సాఫ్ట్ అనమాట. చిన్న బార్డర్, అందరూ పెద్ద బార్డర్ అది హైట్ తక్కువ ఉన్న వాళ్ళకి చిన్న బార్డర్ కూడా కావాలని అడుగుతున్నారు. అందుకోసమే ఇలా ఈ sarees ఈరోజు వీడియో చేస్తున్నాను. ఈ ఎల్లో కాంబినేషన్ శారీకి ఈ బ్లౌజ్ ఎలా ఉందో చూసి మీరే కామెంట్ చేయండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి వితౌట్ బ్లౌజ్ వచ్చేసి 1550. బ్లౌజ్ అనేది మీ చాయిస్, అది కంప్యూటర్ వర్క్ చేసుకుంటారా మగ్గం వర్క్ చేసుకుంటారా డిజైన్ బట్టి మనకి బ్లౌజ్ కాస్ట్ ఉంటుంది. ఎల్లో శారీ సేమ్ కలర్ అండి. వీడియోలో ఏ కలర్ వస్తుందో బయట కూడా అదే కలర్ ఉందండి, సేమ్ కలర్ అండి. కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది. క్లాత్ అయితే చాలా సాఫ్ట్ ఉంది. కొంచెం లావు ఉన్న వాళ్ళు కూడా ఈ శారీ చాలా బాగుంటుంది. బోర్డర్ లుక్ కావాలి, మేము లావు అనిపించొద్దు అనుకున్న వాళ్ళు కూడా ఈ శారీ చాలా సూపర్గా ఉంటుంది. ఈ కాంబినేషన్ ఎలా ఉంది, రేట్ ఎలా ఉంది కామెంట్ చేయండి. మీకు ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓన్లీ శారీ రేట్ ఏంటంటే నేను చెప్పేది 1550. బ్లౌజ్ అనేది మీ చాయిస్, అది మీరు చేసుకునే రేట్లో 500 కాడ నుంచి డిజైన్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇది లైట్ డచ్ కలర్ అనమాట. డచ్ కలర్ గ్రీన్ లాగా మిక్స్ అయ్యి ఉంది, కలర్ అవుతుంది షేడెడ్. దానికి ఎల్లో బార్డర్ గ్రీన్ కాంబినేషన్లో బార్డర్ వచ్చింది చూడండి. సో ఇది కూడా చాలా బాగుంది. ఈ శారీ కూడా వచ్చేసి 1550 మాత్రమే శారీ వచ్చేసి. దీనికి మేము శారీలో ఉన్న పింక్ క్లాత్ తీసుకున్నాం అనమాట. హ్యాండ్స్ వరకు శారీలో వేద్దామనేసి హ్యాండ్స్ వరకు శారీలో వేసేసి బాడీ వరకు పింక్ క్లాత్ తీసుకొని ఇలా మగ్గం వర్క్ చేసాం చూడండి. ఇది కూడా కస్టమర్ ఆర్డర్ పెట్టుకున్నారండి, ఇలా చేయమని చెప్పారు, ఇలా చేసాము చూడండి. బాడీలో ఉన్న మనకి ఓన్లీ శారీలో ఉన్న ఫ్లవర్లో ఉన్న పింక్ తీసుకొని బ్లౌజ్ అయితే ఇలా డిజైన్ చేసాము. మగ్గం వర్క్ పాట్ నెట్ కట్ వర్క్ చేసాము. చాలా సూపర్గా ఉందండి బ్లౌజెస్. హ్యాండ్స్ అయితే మళ్ళీ శారీలో క్లాత్ యూజ్ చేద్దాం అనుకున్నాం అనమాట. చల్లా వర్క్తో కర్దానాతో అయితే ఇలా వర్క్ చేసాము. ఈ శారీ కూడా అవైలబుల్ ఉంది. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ శారీ వాల్యూ కూడా వచ్చేసి 1550 మాత్రమే. బ్లౌజ్ అనేది మీ చాయిస్ అండి. 500 కాడ నుంచి మేము డిజైన్ చేస్తాము. అది మీరు ఏ రేంజ్లో చేయమంటే ఆ రేంజ్లో చేస్తాము. చూడండి, ఆ బ్లౌజ్కి ఆ శారీ కాంబినేషన్ ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి. సూపర్గా వచ్చిందండి. వర్క్ కూడా బాగుంది. శారీ కూడా సాఫ్ట్ అనమాట. కొంచెం లావు ఉన్న వాళ్ళు కూడా దీన్ని హ్యాండిల్ చేయడం ఈజీ ఉంటుంది, షేప్ అవుట్ కాదు. శారీ కూడా చాలా పెద్దది వచ్చిందండి, చాలా బాగుంది. లైట్ గ్రీన్ లాంటి టచ్ కలర్లో మిక్స్ అయింది కలర్. కెమెరాలో ఏ కలర్ కనపడుతుందో బయట అవుట్పుట్ కూడా అదే కలర్ ఉందండి. వీడియోలో ఏ కలర్ ఉందో బయట కూడా అదే కలర్ ఉంది. కలర్ అయితే డిఫరెన్స్ అయితే మీకు అసలు ఎట్టి పరిస్థితుల్లో రాదు. అందుకోసం నేను కెమెరాతో క్యాప్చర్ చేస్తున్నాను. ఇది వచ్చేసి నెక్స్ట్ శారీ అండి. పింక్ కాంబినేషన్లో వచ్చింది. పింక్ అండ్ లైట్ గ్రీన్ కాంబినేషన్లో వచ్చింది. సూపర్గా ఉంది. ఇది కూడా సాఫ్ట్, మొత్తం సాఫ్ట్. కొంచెం లావు ఉన్న వాళ్ళు కూడా చాలా బాగుంటుంది. చిన్న బార్డర్, హైట్ తక్కువ ఉన్న వాళ్ళు కూడా చాలా బాగుంటుంది.
చూడండి ఎంత బాగుందో చూడండి. కాపర్ షేడ్ పింక్ షేడ్లో వచ్చేసింది పళ్ళు వచ్చేసి. కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది. ఇది కూడా శారీ వర్క్ వచ్చేసి ఓన్లీ 1550 మాత్రమే. శారీ వర్క్ వచ్చేసి దీనికి లైట్ గ్రీన్ కాంబినేషన్లో పళ్ళును బ్లౌజ్ వచ్చింది. ఈ శారీ కావాలంటే 1550 మాత్రమే. స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు అవైలబుల్ ఉన్నాయి, కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సేమ్ కలర్ వస్తుందండి. మనకి వీడియోలో ఏ కలర్ ఉందో అందరూ ఏమంటున్నారంటే ఆన్లైన్లో ఆర్డర్ చేసినప్పుడు కలర్ చేంజ్ అవుతుందని చెప్తున్నారు. ఆ డిఫరెన్స్ రావద్దని నేను కెమెరాతో క్యాప్చర్ చేస్తున్నాను. సేమ్ కలర్ ఉందండి. ఇది వచ్చేసి నెక్స్ట్ ఎల్లో శారీ అండి. ఇది యాక్చువల్గా లంగా ఓని కోసం కస్టమర్ తీసుకున్నారు. ఇందులో కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. Yellow and silver flowers వచ్చాయి. ఎల్లో అండ్ వైలెట్ కాంబినేషన్లో ఉంది బ్లౌజ్ వచ్చే శారీ వచ్చేసి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి వితౌట్ బ్లౌజ్ 1350 మాత్రమే. శారీ క్లాత్ కూడా సూపర్గా ఉందండి, సాఫ్ట్ ఉంది క్లాత్, చాలా బాగుంది క్లాత్ వచ్చేసి. దీనికైతే మేము బయట బ్లౌజ్ తీసుకొని ఇలా డిజైన్ చేసాము. బయట బెనారస్ క్లాత్ తీసుకొని బార్డర్ వరకు శారీలో బార్డర్ వేసేసి ఇలా పఫ్ హ్యాండ్స్ ఇచ్చేసి డిజైన్ చేసాము. డిజైన్ అంటే డిజైన్ కాదు, ఓన్లీ ఇట్లా కస్టమర్ సింపుల్గా కావాలన్నారు. ఎల్లోకి క్లాత్ కూడా బయట తీసుకున్నాం. చూడండి ఒకసారి ఎల్లో అండ్ వైలెట్ కాంబినేషన్ ఎలా ఉంది. మీకు కూడా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. నేను చెప్పేది మొత్తం కూడా శారీ ప్రైస్ మాత్రమే. బ్లౌజ్ అనేది మీ చాయిస్. అది 500 దగ్గర నుంచి 300లో కూడా అవైలబుల్ ఉన్నాయి. బ్లౌజ్ అనేది మీ చాయిస్, ఓన్లీ నేను చెప్పేది శారీ కాస్ట్ మాత్రమే. బార్డర్ అయితే కొంచెం పెద్దగా ఉంది, బాగుంది, చాలా సూపర్గా ఉంది. క్లాత్ అయితే బాగుంది. కాంట్రాస్ట్లో మేము బ్లౌజ్ తీసుకున్నాము. ఈ శారీ కావాలంటే కూడా స్క్రీన్ షాట్ తీసుకోండి. 1350 మాత్రమే. మళ్ళీ చెప్తున్నానండి, బ్లౌజ్ కలిపారు శారీ కలిపారు మళ్ళీ అడుగుతున్నారు. ఓన్లీ శారీ రేట్ మాత్రం చెప్తాను. బ్లౌజ్ అనేది మీ చాయిస్, మీరు ఎంతలో డిజైన్ చేయమంటే అంతలో డిజైన్ చేస్తాం. నెక్స్ట్ వచ్చేసి బ్లూ అండ్ ఎల్లో కాంబినేషన్ అనేది సూపర్గా ఉందండి. అసలు శారీ వచ్చేసి చాలా సాఫ్ట్ ఉంది, డిఫరెంట్, కొంచెం పెద్ద డిజైన్ అది. కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది. ఎల్లో అండి తిట్టు ఎల్లో అండి, సేమ్ ఏ కలర్ కనపడుతుందో ఆ కలర్ మాత్రమే ఉంది. దీంట్లో వచ్చేసి పళ్ళు వచ్చేసి పింక్ షేడ్ వచ్చింది కానీ పింక్ కాదు, ఎల్లో ఉంది, పింక్ షేడ్ అట్లా అనిపిస్తుంది. డిఫరెంట్గా ఉంది. బ్లౌజ్ కూడా, బ్లౌజ్ అండ్ పళ్ళు కూడా డిఫరెంట్గా ఉంది.
ఈ శారీ అయితే కొంచెం కలర్ తక్కువ ఉన్న వాళ్ళు కూడా చాలా హైలైట్గా ఉంటుంది. చాలా చాలా బాగుంది శారీ వచ్చేసి. డిజైన్ కూడా కొంచెం పెద్ద డిజైన్ వచ్చింది, చాలా బాగుంది. ఈ శారీ వచ్చేసి 1350 మాత్రమే. చాలా బాగుందండి. క్లాత్ అయితే సూపర్గా ఉంది, డౌట్ లేకుండా తీసుకోవచ్చు. చాలా బాగుంది క్లాత్ అయితే. చూడండి ఎలా ఉందో నేను వేసుకుంటే కూడా సేమ్ కలర్ అండి, యాజ్ it is. మనకి వీడియోలో ఏ కలర్ వచ్చిందో మనకి బయట అవుట్పుట్ కూడా అదే కలర్ ఉంది. ఆన్లైన్లో ఆర్డర్ చేస్తే కలర్ షేడెస్ కలర్ డిఫరెన్స్ వస్తున్నాయని నేను వీడియోలో క్యాప్చర్ చేస్తున్నానండి. చాలా చాలా బాగుంది. ఈ శారీ కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని 1350 మాత్రమే. sarees అయితే అన్ని కలెక్షన్ అయితే బాగున్నాయండి. క్లాత్ అయితే సూపర్గా ఉంది, రీజనబుల్ ప్రైజెస్. ఇది వచ్చేసి ఆరెంజ్ అండ్ వైలెట్ కాంబినేషన్లో శారీ అండి. సాఫ్ట్ సిల్క్, సాఫ్ట్గా ఉంది, ఎక్కడా లావు అనిపించరు. పర్సనల్ షేప్ అవుట్ ఎక్కడా రాదు. కొంచెం లావు ఉన్న వాళ్ళు కూడా దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. బోర్డర్ రావాలి, కొంచెం మేము లావు ఉన్నాం అనుకున్న వాళ్ళు కూడా ఈ క్లాత్ చాలా బాగుంటుంది. చూడండి, పర్పుల్ అండ్ ఆరెంజ్ షేడ్ కాంబినేషన్లో వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి దీని డిఫరెంట్గా యాష్ కాంబినేషన్, యాష్ కాదు లైట్ గ్రీన్ బ్లూ కలిసిన మిక్స్ కాంబినేషన్లో వచ్చింది. బ్లౌజ్ పళ్ళు వచ్చేసి కలర్ కాంబినేషన్ డిఫరెంట్గా ఉంది. పళ్ళు డిజైన్ కూడా చాలా ఓవరాల్ బాగుంది. సన్న డిజైన్ ఇచ్చారు పళ్ళు కూడా, ట్యాజల్స్ కోసం అంటే థ్రెడ్స్ వచ్చినాయి. బ్లౌజ్ అయితే ఇట్లా ప్లెయిన్ క్లాత్ ఇచ్చారు. మనం రచ్చకాయ కలర్ చూసాం, ఆ టైప్లో వచ్చింది బ్లౌజ్ వచ్చేసి. చాలా బాగుంది. Orange and combination, light green combination సూపర్గా ఉంది. చిన్న బార్డర్, ఎవరైనా కొంచెం హైట్ తక్కువ ఉన్న వాళ్ళు కూడా ఈ శారీ అయితే సూపర్గా ఉంటుంది. బార్డర్ పెద్ద బార్డర్ కాదు, చిన్న బార్డరు, చాలా బాగుంది. ఇది వచ్చేసి 1550 మాత్రమే, ప్లస్ షిప్పింగ్. 1550 మాత్రమే. క్లాత్ అయితే సూపర్గా ఉంది అసలు. మీకు మనకి ఈ ప్రైస్లో ఈ క్లాత్ అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసి లైట్ గ్రీన్ అండ్ రచ్చకాయ కలర్లో కాంబినేషన్, గోల్డ్ షేడెడ్ ఫ్లవర్స్ వచ్చినాయి. దీనికి బ్లౌజ్ వచ్చేసి పింక్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. కలర్ అయితే సూపర్గా ఉంది. రేర్ కలర్ అండి, చాలా బాగుంది. చిన్న బార్డర్ వచ్చింది, ఎవరికైనా సెట్ అవుతుంది ఈ కలర్ వచ్చేసి. ఫేర్గా ఉన్న వాళ్ళకైనా బాగుంటుంది, డార్క్ ఉన్న వాళ్ళకైనా చాలా బాగుంటుంది. లైట్ కలర్ ఇష్టపడేటోళ్ళకైతే ఇంకా సూపర్గా ఉంటుంది. కొంచెం లైట్ షేడెడ్ ఇది, చాలా బాగుంది. మనం నల్లబొస్సు లాంటి జ్యువెలరీ చేసుకున్నట్టు ఈ శారీ మీద మంచిగా ఓపెన్ అవుతుంది. కాంబినేషన్ వచ్చేసి దీనికి పూర్తి కాంట్రాస్ట్లో పింక్ కాంబినేషన్ వచ్చింది. కలర్ కాంబినేషన్ బ్లౌజ్ కూడా సూపర్గా ఉంది. బయట బ్లౌజ్ తీసుకోవాల్సిన అవసరం లేదు, చాలా బాగుంది. వర్క్ చేయించుకోవడానికి కూడా వీలుగా ఉంది. పింక్ ప్లెయిన్ వచ్చింది. బార్డర్ వచ్చేసి కడ్డీ బార్డర్ వచ్చేసి చాలా చాలా సూపర్గా ఉంది అసలు. పళ్ళు డిజైన్ కూడా చూడండి ఎంత బాగుందో.
ఇది వచ్చేసి కేవలం 1350 మాత్రమేనండి. క్లాత్ కూడా సాఫ్ట్గా ఉంది. మనకి ఏంటంటే రేట్ తక్కువలో తీసుకుంటే క్లాత్ లేసినట్టు ఉంటుంది అన్నట్టు భయం ఉంటుంది. అలాంటిది ఏం లేదండి, చాలా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా రేర్ కలర్ కాంబినేషన్ అండి. ఇది ఇందులో కూడా కలర్స్ అవైలబుల్ ఉంది, పీస్ కూడా అవైలబుల్ ఉంది. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీయండి. ఇది వచ్చేసి గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్లో శారీ అండి. బార్డర్ వచ్చేసి లైట్ నావీ బ్లూ షేడ్ వచ్చింది. పళ్ళు బ్లౌజ్ వచ్చేసి పింక్ వచ్చింది. కొంచెం పెద్ద బార్డర్. ఇది లండ్రా కానీ పట్టు లండ్రా ఓనిట్ అయితే సూపర్గా ఉంటుంది. శారీ కూడా చాలా బాగుంటుంది. కాంబినేషన్ వచ్చేసి పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో వచ్చింది. చాలా సూపర్గా ఉందండి. బ్లౌజ్ కూడా వేరే బ్లౌజ్ తీసుకోని అవసరం లేదు, దీంట్లోనే తీసుకోవచ్చు. క్లాత్ కూడా అంత బాగుంది. గ్రీన్ మీద ఓవరాల్గా గ్రీన్ సిల్వర్ ఫ్లవర్స్ వచ్చాయి. చాలా బాగుంది. కొంచెం లైట్ షేడ్ కానీ చాలా సూపర్గా ఉంది. పెసర గ్రీన్ టైప్ ఉంది శారీ వచ్చేసి, చాలా బాగుంది. లండ్రా తీసుకొని ఓనీ డిజైన్ చేసుకున్నా బాగుంటుంది, శారీ కానీ చాలా బాగుంటుంది. క్లాత్ అయితే బాగుంది, సాఫ్ట్ ఉంది. ఇది వచ్చేసి నెక్స్ట్ అండి. ఇది నేనే తీసుకున్నా, చాలా బాగుంది. మెయిన్ పెసర గ్రీన్ అండ్ ఎల్లో కాంబినేషన్ రెండు కలర్ అయితే కలిసినట్టుంది. చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ రేర్గా ఉందనేసి నేనే ఉంచేసుకున్నా. ఇది చూడండి ఒకసారి మొత్తం ఓపెన్ చేస్తాను. ఇది వచ్చేసి 1350 మాత్రమేనండి, ప్లస్ షిప్పింగ్ యాడ్ అవుతుంది. ఇది కలర్ కాంబినేషన్ తిట్టుగా ఉంది, కలర్ బాగుంది అనేసి నేనే తీసుకున్నాను. పళ్ళు వచ్చేసి ఇలా ఉంది చూడండి, సన్న డిజైన్ వచ్చేసింది. బార్డర్ సెల్ఫ్ బార్డర్ అని పెద్దది వచ్చింది. రెండు కలర్లు మిక్స్ అయ్యి కలర్ వచ్చింది. పెసర గ్రీన్ గోల్డ్ కలర్ మిక్స్ అయినట్టుంది. చూడటానికి చాలా బాగుంది, కలర్ఫుల్గా ఉంటుంది అనేసి నేనే తీసుకున్నాను. చూడండి ఎలా ఉందో. శారీ మొత్తం ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. సన్న డిజైన్ వచ్చింది, చాలా చాలా బాగుంది. పెసర గ్రీన్ కాంబినేషన్లో ఉంది. ఈ పీస్ కూడా అవైలబుల్ ఉందండి. కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా స్క్రీన్ షాట్ తీసుకోండి. దీని బ్లౌజ్ వచ్చేసి బయట కూడా తీసుకోని అవసరం లేదండి. ఇలా పింక్ వచ్చింది, పర్పుల్ మిక్స్ అయిన పింక్ వచ్చింది. తిట్టు షేడ్ పళ్ళు బ్లౌజ్ వచ్చేసి చాలా బాగుంది. చూడండి మీరు ఒకసారి, గోల్డ్ షేడ్లో చాలా బాగుంది. ఈ పీస్ కూడా అవైలబుల్ ఉందండి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓన్లీ 1350 మాత్రమే. ఇది వచ్చేసి light off white gold colour మిక్స్లో ఉందండి. ఎవరైనా లైట్ కలర్ ఇష్టపడేటోళ్ళకైతే ఈ శారీ సూపర్గా ఉంటుంది. దాని మీద లైట్ పింక్ ట్రయాంగిల్స్ వచ్చాయి. పళ్ళు అయితే ఇట్లా నేవీ బ్లూ కాంబినేషన్లో వచ్చింది, వైలెట్ అండ్ నేవీ బ్లూ కాంబినేషన్లో. శారీ క్లాత్ అయితే సూపర్గా ఉంది, సాఫ్ట్ ఉంది. ఎవరన్నా కొంచెం హైట్ తక్కువ ఉన్న వాళ్ళు కూడా చిన్న బార్డర్ కూడా చాలా సూపర్గా ఉంటుంది. అన్ని పెద్ద బార్డర్లే కాకుండా చిన్న బార్డర్ కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. క్లాత్ వచ్చేసి సాఫ్ట్ ఉంది. ఎవరు ఎక్కడ కూడా పర్సనాలిటీ అవుట్ అయితే అనే భయమే లేదు. లావు ఉన్న వాళ్ళు కూడా దీన్ని హ్యాండిల్ చేసుకోవచ్చు, చాలా బాగుంది.
ఈ శారీ కూడా 1550 మాత్రమే. ఇది వచ్చేసి yellow and light green combination saree. ఎల్లోలో కూడా సేమ్ వీడియోలో కనపడే ఎల్లోనేనండి. లెమన్ ఎల్లో కన్నా కొంచెం ఎక్కువ కలరు షేడెడ్ ఎల్లో వచ్చింది. చాలా బాగుంది. దీంట్లో బ్లౌజ్ వచ్చేసి పళ్ళు వచ్చేసి లైట్ గ్రీన్ కాంబినేషన్లో వచ్చినాయి. ఈ శారీ కూడా 1550 మాత్రమేనండి. కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎవరైనా కావాలనుకున్న స్క్రీన్ షాట్ తీసుకొని నాకు వాట్సాప్ చేయండి. కేవలం 1550 మాత్రమేనండి. కలర్ ఈరోజు అన్ని కలెక్షన్స్ అయితే బాగున్నాయని నేను అనుకుంటున్నాను. చాలా చాలా మంది మంచి రెస్పాన్స్ వచ్చింది. చాలామంది కూడా నేను అసలు వాట్సాప్ స్టేటస్ పెట్టినప్పుడు చాలామంది బుక్ చేసుకున్నారు. చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో 1550 మాత్రమే. కొన్ని sarees 1350 రీజనబుల్ ప్రైసెస్లో మంచి క్వాలిటీ sarees అండి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నా కింద నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది డిస్క్రిప్షన్లో, దానికి స్క్రీన్ షాట్ తీసి పంపించండి. కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఈ బ్లౌజ్ కూడా మనకి ఇందులో శారీ తీసుకున్న వాళ్ళు డిజైన్ చేయించుకున్నారండి. 1000లో డిజైనింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇది గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్లో శారీ వచ్చింది. శారీ కస్టమర్ దగ్గర పిలోట్ ఇచ్చాను. బాగుంది శారీ కూడా వచ్చేసి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye friends.